తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన వేమన పద్యాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని వేమన పద్యాలను వాటి భావాలను తెలుసుకుందాం. ముందుగా నా వీడియోను మొదటిసారి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్ను మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా విషయంలోకి వెళితే ఈరోజు మనం ఒక 3 వేమన పద్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముష్టివేప చెట్టు మొదలంట ప్రజలకు బరగమూలికలకు పనికి వచ్చు, నిర్దయాత్మకుండు నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఓ వేమ, ముషిని చెట్టు వేప చెట్టు వాటి వ్రేళ్లతో ప్రజలకు ఔషధములకు పనికివచ్చును. కానీ కఠిన హృదయుడైన నీచుడు ప్రజలకు ఎట్టి ఉపయోగము లేనివాడుగానే ఉండును. ఇది పద్యం. ఇంకా తర్వాత పద్యం, పాల నీడిగింట గ్రోలుచునుండెనా మనుజులెల్లగూడి మధ్యమంద్రు నిలువదగని చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, కళ్ళు అమ్మే ప్రదేశంలో కూర్చుని పాలు త్రాగినా కళ్ళు త్రాగుతున్నామనే అందరు. ఉండకూడని ప్రదేశంలో నిలుచుని ఉన్నచో చెడ్డ పేరే వచ్చును. అలాగే ఇంకొక పద్యం, కాని వానితోడ కలసి మెలగుచునున్న కాని వాని వలె కాంతురవని తాడి క్రింద బాలు త్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. భావం, మంచివాడు చెడ్డవానితో తిరిగినా మంచివాడిని కూడా చెడ్డవానిగానే భావింతురు. అలాగే తాడి చెట్టు కింద కూర్చుని పాలు త్రాగినా కళ్ళు త్రాగుతున్నారని భావింతురు. ఇంకొక పద్యం, తామసించి చేయతగదెట్టి కార్యంబు వేగిరింపనదియు విషమయగును పచ్చికాయ తెచ్చి వడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ.
ఓ వేమ, ఏ పని చేసినా గర్వముతో చేయరాదు. తొందరపడినచో ఏ పని అయినను చెడిపోవును. పచ్చి కాయ తెచ్చి దానిని నేల మీద కొట్టినాను, అది పండు పండు కాదు కదా. ఇది పద్యానికి భావం. ఇలాంటి మరికొన్ని పద్యాలను తర్వాత వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. నా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.